Hello friends, welcome back to our channel. దేశంతో పాటు అంతర్జాతీయంగా రాజకీయ దుమారానికి కారణమై ఎన్నో నాటకీయ పరిణామాల మధ్య ఫ్రాన్స్ భారత్ మధ్య కుదిరిన రాఫెల్ ఒప్పంద ప్రాజెక్టును ఎట్టకేలకు విజయవంతంగా పూర్తి చేసింది ఫ్రాన్స్. రాఫెల్ ఒప్పందం ప్రకారం భారత్కు అందించాల్సిన 36 రాఫెల్ యుద్ధ విమానాలను చివరి దశలో భాగంగా ఫ్రాన్స్ భారత్కు అప్పగించింది. ఈ మేరకు ఫ్రాన్స్ నుంచి బయలుదేరిన 3 రాఫెల్ యుద్ధ విమానాలు భారత్కు చేరుకున్నట్లు అధికారులు ప్రకటించారు. ఒప్పందంలో భాగంగా 36 యుద్ధ విమానాలను భారత్కు అప్పగించింది ఫ్రాన్స్. అయితే ఒక్క విమానాన్ని మాత్రం భారత అధికారుల సూచన మేరకు ప్రత్యేకంగా తయారు చేశారు. అన్ని నిర్దిష్ట మెరుగుదలలతో కూడిన చివరి యుద్ధ విమానానికి సంబంధించి అధికారికంగా భారత అధికారులకు అప్పగించిన డెలివరీ మాత్రం వచ్చే నెలలోనే ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు అన్ని యుద్ధ విమానాలు భారత్కు నేరుగా డెలివరీ చేయబడగా ఈ చివరి విమానాన్ని మాత్రం ఫ్రాన్స్లో భారత అధికారులకు అప్పగించనున్నారు. ఇక రాఫెల్ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడంపై భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మాట్లాడుతూ ఫ్రాన్స్ను భారత్ ఎంత ఉన్నతంగా చూస్తుంది అని వివరించారు. ఫ్రాన్స్లోని ఫ్రెంచ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో జరిగిన భారతదేశం ఫ్రాన్స్ను ఎలా చూస్తుంది అనే అంశంపై జైశంకర్ సుదీర్ఘంగా ప్రసంగించారు. గత 2 దశాబ్దాలలో ప్రపంచ స్థాయిలో భారత్ అనేక సంబంధాల్లో మార్పు కలిగి ఉందని, అయితే ఫ్రాన్స్తో భారతదేశ సంబంధాలు రానున్న తరాలకు వారధిగా ఉన్నాయని జైశంకర్ అన్నారు. ఫ్రాన్స్తో భారత సంబంధాలు స్థిరమైన మరియు స్పష్టమైన మార్గంలో ముందుకు సాగుతూనే ఉన్నాయని ఆయన అన్నారు. ఇది ఆకస్మిక మార్పులు మరియు ఆశ్చర్యాల నుంచి విముక్తి పొందిన సంబంధం. కొన్నిసార్లు మనం ఇతర కోణాల నుంచి చూస్తాం. నిజానికి ఈ సంబంధాలు నిరంతరం మార్పుకు అనుగుణంగా దృఢంగా మారుతాయని ఎస్ జైశంకర్ అన్నారు. అదే సమయంలో ప్రపంచ దేశాలతో ధీటుగా భారత్ ఏ విధంగా ముందుకు పోతుందన్న విషయమై జైశంకర్ మాట్లాడారు. ఐరోపాలో యుక్రెయిన్, రష్యా సంక్షోభం సహా ప్రపంచం నేడు అనేక సంక్షోభాల మధ్య ఉందని, తీవ్ర రాజకీయ, భౌగోళిక, ఆర్థిక మరియు సాంకేతిక మార్పుల నేపథ్యంలో ఈ సంక్షోభాలు ఏర్పడినట్లు ఆయన పేర్కొన్నారు. వివిధ కారణాలతో ఏర్పడిన అంతరాయం సంక్షోభాలను తట్టుకునేలా భారత్ శక్తివంతమైందని జైశంకర్ అన్నారు. ఈ పరిణామాలతో అంతర్జాతీయంగా కొత్త సవాళ్లను అధిగమించేందుకు ఇకపై ఎవరిపైనా ఆధారపడకుండా భారత్ విజయం సాధించగలదని జైశంకర్ అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.